Hello friends, welcome back to our channel. So ఈరోజు నా స్టైల్లో మునక్కాడల పప్పు చారు ఎలా చేస్తానో మీతో షేర్ చేయబోతున్నానండి. సో ఇక్కడ ముందుగా కందిపప్పు. సో ఈ కప్ చూస్తున్నారు కదా, దీంతో వన్ అండ్ హాఫ్ కప్ అయితే నేను తీసుకున్నాను. మీరు రెగ్యులర్గా ఎంత యూస్ చేస్తారో దాని అకార్డింగ్ మీరు తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. సో వాష్ చేసుకున్న తర్వాత ఒక టూ గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. వాటర్ మరీ ఎక్కువగా వేసుకోకూడదు. సో మనం లిడ్ పెట్టినప్పుడు మొత్తం బాయిల్డ్ అయిపోతుంది అనమాట. సో అందుకని ఇక్కడ నేను వన్ టూ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఓకే అండి. సో ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసేసుకోవాలి. ఇందులోనే కారం పొడి, సో ఒక టీ స్పూన్ ఫుల్గా వేస్తున్నానండి కారం పొడి ఇక్కడ. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇందులోనే కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. పొంగకుండా ఉంటుందండి ఆయిల్ వేసుకుంటే. సో వాటర్ తక్కువగా వేస్తే పొంగకుండా ఉంటుంది, వాటర్ చూసి వేసుకోవాలి. ఎక్కువగా వాటర్ వేస్తే ఆయిల్ వేసినా కానీ పొంగిపోతుందండి మొత్తం. సో ఇప్పుడు లిడ్ పెట్టేసేయాలి. సో ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టేసుకోవాలండి. ఇక్కడ ఈ పప్పు కుక్ అయ్యే లోపల చింతపండు కూడా నానిపోతుంది. సో ఆఫ్టర్ ఫోర్ విజిల్స్ తర్వాత పప్పు అయితే బాగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే ఓపెన్ చేసుకోకూడదు. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయే వరకు మనం మునక్కాడలను కొద్దిగా బాయిల్ చేసుకోవాలి. సో నేను ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇందులో వాటర్ వేసేసుకోవాలి. సో ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఇందులోనే ఉప్పు ఉప్పు కూడా వేసేసుకోవాలి కొద్దిగా. సో ఇక్కడ మునక్కాడలను బాయిల్ కోసం పెట్టేశానండి. ఇప్పుడు ఇక్కడ పప్పుని మనం మ్యాష్ చేసుకోవాలి. సో డైరెక్ట్గా ఓపెన్ చేయకూడదండి, ముందు ప్రెషర్ మొత్తం పోయే వరకు ఇలా పెట్టేస్తే కుక్కర్లో ఉన్న ప్రెషర్ మొత్తం పోతుంది. ఆ తర్వాత స్లోగా ఓపెన్ చేసేసుకొని, సో ఇక్కడ చూడండి పప్పు అయితే బాగా కుక్ అయిపోయింది కదా. ఇక దీన్ని మ్యాష్ చేసేసుకోవాలి దీంతో. సో పప్పుని బాగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత చింతపండు నాని పెట్టేసుకున్నాం కదండి, నానబెట్టినాం కదా, ఇది బాగా నాన నానిపోయి ఉంటుంది. సో దీన్ని ఇలా మొత్తం చింతపండు రసం పిండేయాలి పప్పులో.
సో ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ మీకు ఎంత కావాలో అంత వేసేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక టూ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. చూసి వేసుకోండి, తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేశానండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పక్కన మునక్కాడలు కూడా బాయిల్డ్ అయిపోయాయండి. సో వీటిని కూడా పప్పులో వేసేసేయాలి. సో పప్పును బాగా బాయిల్ చేసుకోవాలి. ఒక సెవెన్ టెన్ మినిట్స్ వరకు పప్పుని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. చాలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఉప్పు చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే కొద్దిగా తక్కువ అనిపిస్తుంది, యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా ఇందులో కొత్తిమీర శుభ్రంగా వాష్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో పచ్చి కరివేపాకు వేసాం కదా, దాని ఫ్లేవర్ కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పక్కన చూపిస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకున్నాను. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. సో ఒక two and half tablespoons వరకు ఆయిల్ అయితే వేసేయాలి. ఇంకా మన పప్పు అయితే రెడీ అయిపోయింది. సో గ్యాస్ ఆఫ్ చేసేసాను. అలాగే ఆయిల్ కూడా హీట్ అయిపోయింది కదా, ఇందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయ్యాక దీనిని మన రెడీ చేసి పెట్టుకున్న పప్పుచారులో వేసేసుకోవాలి. సో నిదానంగా వేసుకోండి. చూసారు కదా, వేసిన వెంటనే మీదకి చిట్లుతుందనమాట ఆయిల్, అందుకని జాగ్రత్తగా వేసుకోండి. సో మన మునక్కాడల పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. మరి మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా?